హాయ్ పిల్లలు, ఈరోజు మనం గురుత్వాకర్షణ గురించి తెలుసుకుందామా? మానవ చరిత్ర పరిణామ క్రమం లేదా మానవ నాగరికతల పరిణామ క్రమంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా వస్తువు భూమి మీద పడడం తమ ఎక్స్పీరియన్స్లో గమనించి ఉంటారు. మీరు గమనించారా? ఉదాహరణకు మనలో ప్రతి ఒక్కరూ వర్షాన్ని చూసి ఉంటారు మరియు వర్షంలో తడిసి కూడా ఉంటారు. మీకు ఇష్టం కదా తడవడం. నీటి బిందువులు నేలపై ప్రవహించడం కాదు, అసలు నేలను ఎందుకు చేరాయి అనే విషయం మీరు ఎప్పుడైనా ఆలోచించారా? నీటి బిందువులు చాలా చిన్నవైతే అవి గాలిలో కలిసి నీటి తుంపరల రూపంలో ఉంటాయి. లేదా నీటి బిందువు పెద్దవై భారాన్ని కలిగి ఉన్నట్లయితే అవి వర్ష రూపంలో భూమిని చేరతాయి. భూమిని చేరడం అంటే కేవలం పడి ప్రవహించడం కాదు. వేగంగా భూమిని తాకడం వల్ల భూమిపై చిన్నపాటి గుంతలు ఏర్పడతాయి. వర్షపు నీరు వరదల రూపంలో ప్రవహిస్తూ చిన్న గుంతలో నిల్వ ఉంటుంది కూడా. వర్షపు నీరు లోతట్టు ప్రాంతాలకు చేరుకుంటుంది. ఇంకొక ఉదాహరణ చూద్దాము. కొన్ని గుండు పిన్నులను భూమికి కొంత ఎత్తు నుండి పడేశామనుకోండి. తెలుసు కదా గుండు పిన్నులు అంటే ఏమిటో. అవి భూమి మీద పడి అలా నిశ్చల స్థితిలో ఉంటాయి. ఏ బలం ప్రయోగించకుండా లేదా ఏ కారణం లేకుండా అవి పడ్డచోటు నుండి కదలవు. ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయం ప్రతి ఒక్కరి జీవితంలో సాధారణంగా చూసినదే. మన చరిత్రలో లేదా పరిణామ క్రమంలో కేవలం కారణం తెలియకుండా పాటించేవి చాలా ఉన్నాయి. పైన చూసిన రెండు ఉదాహరణలో అవి అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాయనే విషయం మనకు తెలియదు. కేవలం వాటి తత్వం అంటే అవి అలానే ఉంటాయి అనుకుంటాం కదా. పైనుండి ఏ వస్తువు విడిచినా అది క్రిందకి రావాల్సిందే, క్రింద పడాల్సిందే అనుకుంటాం. అంతేకాని అసలు క్రిందకే ఎందుకు రావాలి, పైకి లేదా ప్రక్కకి పోవచ్చును కదా అని ఆలోచించము. ఎవరైనా అలా అడిగితే పిచ్చి ప్రశ్నగా తేలిగ్గా తీసుకుంటాం కదా. అందువల్లనే ఈ మహానుభావుడు ప్రపంచంలోని మేధావులలో చెప్పుకోదగిన వాడుగా ప్రసిద్ధి చెందినాడు. చరిత్రలో గొప్పవాడుగా నిలిచాడు. చాలా విషయాలలో సూత్రాలను, సిద్ధాంతాలను ప్రతిపాదించాడు. ఈయన ప్రతిపాదించిన సూత్రాలలో అన్నీ కూడా నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ అనుభవించి ఉంటారు. ఆయనే ఐజాక్ న్యూటన్. చరిత్రలో చెప్పుకోదగ్గ ఐదుగురు గొప్ప మేధస్సు కలిగిన వారిలో ఈయన ఉంటారు. ఈయన ప్రతిపాదించిన సూత్రాలలో అత్యంత ప్రాముఖ్యమైనది ఏమిటంటే, వస్తువులు క్రిందకే ఎందుకు పడతాయి? వస్తువులన్నీ క్రిందకే పడాల్సిన పనేమిటి? భూమిపై అలా పడతాయని అందరూ అనుకోవాల్సిందేనా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు ఈయన సూత్రాలు, సిద్ధాంతాలు జవాబులను అందించాయి. ఈయన చెప్పింది ఈయన అనుభవంలో స్వయంగా చూసిన ఉదాహరణ గొప్ప గొప్ప ప్రయోగాలకు మూలాధారమైంది. అదే ఆపిల్ పండు ఉదాహరణ.
వినే ఉంటారు యాపిల్ పండు ఉదాహరణ, అవునా? న్యూటన్ మహాశయుడు ఒకరోజు యాపిల్ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుండగా ఒక యాపిల్ పండు ఈయన మీద పడింది. పడిందిలే అని ఊరుకోకుండా ఈయన అనేక రకాలుగా ఆలోచించాడు. ఆ ఆలోచనల ఫలితమే మనం నేర్చుకోబోయే సిద్ధాంతం. నేను యాపిల్ పండు చెట్టు బొమ్మ ద్వారా మీకు అర్థమయ్యే రీతిలో చెప్పబోతున్నాను, చూడండి. ఆపిల్ ఉన్న కొమ్మను విరిచానంటే కొమ్మతో పాటు యాపిల్ కూడా క్రింద పడుతుంది. చాలా కామన్ విషయం కదా, చాలామంది ఇలానే ఆలోచిస్తారు. కానీ మన న్యూటన్ అలా ఆలోచించలేదు. ఆయన మనసులో ఒక ప్రశ్న ఉద్భవించింది. ఆయనకు ఆయన అసలు యాపిల్ క్రిందనే ఎందుకు పడింది అని ప్రశ్నించుకున్నాడు. ఈ ప్రశ్ననే చాలా అంశాలకు మూలాధారమైనది. ఈ ఒక్క ప్రశ్న సుమారు వంద సంవత్సరాలు చాలా ప్రయోగాలకు నాంది పలికింది సుమా. మనిషి భూమి నుండి గ్రహాలను చేరుకోగలిగాడు, అయినా కాంతి వేగాన్ని అందుకోలేకపోతున్నాం. అయినప్పటికీ మనం న్యూటన్కు కలిగిన ఈ చిన్న ప్రశ్న గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ ప్రశ్న మాత్రమే కాదు, ఇంకా ఏదో ఉందని గ్రహించాడు. యాపిల్ మీద ఏ బలం ప్రయోగించబడుతున్నది, అందువలనే యాపిల్ భూమిపైకి లాగబడుచున్నది అని గ్రహించాడు. ఆయన ప్రతిపాదించిన సిద్ధాంతం సారం ఇదే. అదేమిటంటే మీకు అర్థమైందనుకుంటాను. నిజమే, అదే గురుత్వాకర్షణ. న్యూటన్ నమ్మింది కూడా ఇదే. ఆ తర్వాత న్యూటన్ విశ్వగమన నియమాన్ని ప్రతిపాదించాడు. ఈ నియమంలో ప్రధానంగా వస్తువుల మధ్య బలాలను గురించి మాట్లాడడం జరిగింది. బలం ఇది ఒక సదిశ రాశి. ఇది రెండు వస్తువులను ఒకదానికొకటి ఆకర్షించుకునేలా చేస్తుంది. రెండు వస్తువుల మధ్య ఉండే గురుత్వాకర్షణ బలాన్ని క్యాపిటల్ జి సూచిస్తుంది. ఇది ఒక సంఖ్య, చాలా చిన్న సంఖ్య. ఎం వన్ ఈక్వల్ టు మొదటి వస్తువు యొక్క ద్రవ్యరాశి, ఎం టూ ఈక్వల్ టు రెండవ వస్తువు యొక్క ద్రవ్యరాశి. ఆర్ అనేది రెండు వస్తువుల మధ్య ఉండే దూరం అనుకుంటే మనకు ఈ క్రింది సమీకరణం వస్తుంది. F equal to G into M one into M two by R square. మనం భూమిపై నున్న వస్తువుకు భూమికి మధ్యనున్న గురుత్వాకర్షణ బలం గురించి మాట్లాడుకుంటే గనక పై సమీకరణంలో గమనిస్తే గనక ఎం టూను భూమి యొక్క ద్రవ్యరాశిగా, ఎం వన్ను ఏదేని వస్తువు యొక్క ద్రవ్యరాశిగా మరియు ఆర్ అనేది భూమి కేంద్రం నుండి వస్తువు కేంద్రం లేదా సెంటర్కు మధ్య గల దూరంగా తీసుకుంటే గనక ఎఫ్ అనేది భూమికి వస్తువుకు మధ్య గల గురుత్వాకర్షణ బలం అవుతుంది. ఇక్కడ జి ఒక స్థిరాంకం మాత్రమే. వస్తువు స్థానంలో ఏదైనా తీసుకోవచ్చు. ఈ గురుత్వాకర్షణ నియమాన్ని న్యూటన్ ఇలా పై సూత్ర రూపంలో ప్రతిపాదించాడు. ఒక ఉదాహరణ ద్వారా దీన్ని చూద్దామా? మీరు కంప్యూటర్లో ఒక గమ్మను గమనిస్తున్నారనుకోండి. కంప్యూటర్ను గీస్తున్నాను చూడండి.
మరి మీరు కంప్యూటర్ని ఎలా చూడగలుగుతున్నారు? కంప్యూటర్కు మీ కళ్ళ ముందు ఎలా కనిపిస్తుంది అంటే అక్కడ ఒక ఆకర్షణ పనిచేస్తున్నది. వాస్తవానికి మీకు కంప్యూటర్కు మధ్య గల ఒక బలం పనిచేస్తున్నది. ఆ బలం కంప్యూటర్కు టేబుల్కు లేదా మీకు మీ సీటుకు మధ్య ఉన్న ఘర్ ఘర్షణ బలం కంటే చాలా ఎక్కువ. అదే మీకు భూమికి మధ్య గల గురుత్వాకర్షణ బలం. అలాగే కంప్యూటర్కు భూమికి మధ్య గురుత్వాకర్షణ భూమి ద్రవ్యరాశితో పోల్చుకుంటే మీది కంప్యూటర్ది ద్రవ్యరాశి చాలా తక్కువ. అంటే పరిగణలోనికి తీసుకోవాల్సిన పని కూడా లేదు. ఆ ఆకర్షణయే జీ, క్యాపిటల్ జీ. ఇది చాలా చిన్నది. అంటే ఇది సుమారుగా ఆరు పాయింట్ ఆరు ఏడు into ten power minus eleven newton metre by K G whole square. Newton అనేది బలానికి మెట్రిక్ ప్రమాణం అని మీకు తెలుసు కదా. రెండు వస్తువుల ద్రవ్యరాశులు అంటే కేజీల ప్రమాణాలు, దూరానికి మీటర్ ప్రమాణము అంటే కేజీ బై మీటర్ వర్గం, అది బలానికి ప్రమాణం అంటే న్యూటన్లో అన్నమాట. టెన్ పవర్ మైనస్ లెవెన్ అనేది చాలా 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 చిన్న సంఖ్య. టెన్ పవర్ మైనస్ లెవెన్ అనేది zero point zero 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 వన్కు సమానం కదా, అంటే చాలా చిన్నది. మరియు అది G equal to six point six seven into zero point zero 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 వన్కు సమానం, అంటే చాలా చిన్నది. దీనిని భూమి ద్రవ్యరాశి కాకుండా మీరు కంప్యూటర్ ద్రవ్యరాశులను తీసుకున్నప్పుడు జీగానే ఉంటుంది. విలువలో పెద్దగా మీకు మార్పుండదు. కానీ భూమి లాంటి పెద్ద వస్తువులు అంటే ఎక్కువ ద్రవ్యరాశి కలిగినవి తీసుకున్నప్పుడు ఎఫ్ను పరిగణలోకి తీసుకొనవలసి వస్తుంది. విలువ కూడా పెద్దదై ఉంటుంది. కానీ ఈ వీడియో భూమి ద్రవ్యరాశిని గురించి మాట్లాడుకోవడం లేదు. భూమి ద్రవ్యరాశి ఎం టూ, భూమి ఉపరితలం నుండి కేంద్రం వరకు ఉన్న దూరం ఆర్ అయినప్పుడు G into M two by R square, అంటే భూమి ఎం టూ అనేది భూమి ద్రవ్యరాశి. ఈ మొత్తాన్ని జీ అనుకుంటే అప్పుడు small G equal to small G అనేది nine point eight metre by second స్క్వేర్కు సమానం అవుతుంది. ఇంకా మనకు ఏం మిగిలింది? ఎం వన్. ఈ వస్తువు భూమి మీదనే ఉందనుకోండి, దూరంలో పెద్దగా మార్పేమీ ఉండదు. క్యాపిటల్ జీ విలువలో కూడా పెద్దగా తేడా ఏమీ రాదు. కాబట్టి గురుత్వాకర్షణ బలం F equal to M small G అవుతుంది. ఉదాహరణకు ఆ వస్తువు నేను నేను అనుకోండి, అప్పుడు నా బరువు డెబ్బై కేజీలు. వాస్తవానికి బరువు అని అనకూడదు, నా ద్రవ్యరాశి డెబ్బై కేజీలు. అప్పుడు నాకు భూమికి మధ్య గల గురుత్వాకర్షణ బలం ఎంత అవుతుంది అంటే ఇక్కడ small g equal to nine point eight meter by second square. నా ద్రవ్యరాశి M equal to seventy K G. అప్పుడు F equal to nine point eight into seventy meter by second square dot K G. అది six eighty six K G into meter by second square లేదా K G meters by second square అనేది న్యూటన్ అవుతుంది. న్యూటన్ అనేది బలానికి ప్రమాణం అని మీకు తెలుసును కదా. కాబట్టి భూమికి నాకు మధ్య గల గురుత్వాకర్షణ బలం లేదా నన్ను భూమి మీదకు లాగేటువంటి గురుత్వాకర్షణ బలం ఎంత? సిక్స్ ఎయిటీ సిక్స్ న్యూటన్లు అవుతుంది. కాబట్టి F equal to six eighty six newtons. మిమ్మల్ని ఒక ఆసక్తికరమైన ప్రశ్న అడుగుతున్నాను. ఇది భూమి, దీనితో పోల్చుకుంటే నేను చిన్న రేణువంత కూడా కాదు కదా. నేను ఇది ఎక్కడో భూమి మీద ఒక చోట ఉన్నాను. ఇది నేను. ఇంతకు ముందే మనం చూసాం భూమికి నాకు గల గురుత్వాకర్షణ బలం, అది సిక్స్ ఎయిటీ సిక్స్ న్యూటన్స్ అని. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, నేను భూమి మీద ఏమైనా బలాన్ని ప్రయోగిస్తున్నానా? మీకు చిన్న జర్కిచ్చినట్లుంది కదా, అవునా? భూమి చాలా పెద్దది, నేను చాలా చాలా చిన్న. ఖచ్చితంగా భూమి నా మీద ప్రయోగించే బలం చాలా ఎక్కువ. ఇక్కడ నా ప్రశ్న అది కాదు. ఇక్కడ భూమి నా మీద ప్రయోగించే బలం సిక్స్ ఎయిటీ సిక్స్ న్యూటన్స్. అలాగే నేను భూమి మీద ప్రయోగించే బలం కూడా సిక్స్ ఎయిటీ సిక్స్ న్యూటన్స్ అవుతుంది. కాబట్టి నేను కూడా భూమి మీద బలాన్ని ప్రయోగిస్తున్నానన్నమాట. అది కూడా సిక్స్ ఎయిటీ సిక్స్ న్యూటన్లు. ఇంకొక ఉదాహరణ చూద్దామా? చూడండి, ఒక భవనం ఉందనుకుందాం. భవనంపై నుండి ఒక మనిషి దూకాడు అనుకుందాం. అంటే అతని మీద గురుత్వాకర్షణ బలం పనిచేస్తుంది కదా. అలాగే అతను క్రిందకు దూకుతున్నాడు అంటే వేగం కూడా భూమి దిశలో ఉంది కదా. అంటే భూమి అతన్ని క్రిందకి లాగడానికి బలాన్ని ప్రయోగిస్తుంది మరియు అతను భూమి వైపు దూకుతున్నాడు. అంటే ఇక్కడ భూమి అతని మీద దూకడానికి ఎటువంటి బలాన్ని ప్రయోగించడం లేదు. ఈ విషయాలన్నీ కూడా మరో సందర్భంలో మరింత క్షుణ్ణంగా మాట్లాడుకుందాం. బలము ఈక్వల్ టు ద్రవ్యరాశి ఇంటూ త్వరణం, అంటే ఎఫ్ ఈక్వల్ టు ఎంఏ. ఇక్కడ ఏ అంటే త్వరణం, పై సిక్స్ ఎయిటీ సిక్స్ న్యూటన్స్ అనేది గురుత్వాకర్షణ, అంటే నాకు మరియు భూమికి మధ్య ఉండే గురుత్వాకర్షణ బలం. మరియు అది సిక్స్టీ ఎయిట్ కిలోగ్రాములు అవుతుందంటే దాని అర్థం నా మీద మంచి త్వరణాన్ని ప్రదర్శిస్తుందని అర్థం. అంటే six eighty six newton equal to six sixty eight K G. F equal to M A అంటే six eighty six newton equal to sixty eight K G into A. పై సమీకరణంలో ఏని కనుక్కుంటే అది నైన్ పాయింట్ ఎయిట్ మీటర్ బై సెకండ్ స్క్వేర్కు సమానమవుతుంది. ఇదే సమీకరణాన్ని భూమికి అన్వయిస్తే గనక six eighty six newton equal to M అంటే చాలా పెద్ద సంఖ్య ఇంటూ ఏ త్వరణం చాలా చిన్న సంఖ్య. వాస్తవానికి భూమి యొక్క త్వరణం అలాగే వస్తువులు మనుషులు సగటు విలువగా చెప్పబడింది. అది కూడా పరిగణించాల్సిన అవసరం లేదు. నా పరంగా భూమి యొక్క త్వరణం పరిగణించాల్సిన అవసరం లేదు, కానీ భూమి పరంగా నా త్వరణం లెక్కలోనికి తీసుకోవాలి, ఎందుకంటే ద్రవ్యరాశుల్లో చాలా తేడా ఉంది కాబట్టి. నాతో పోల్చుకుంటే భూమి యొక్క ద్రవ్యరాశి చాలా ఎక్కువ, భూమితో పోల్చుకుంటే నా ద్రవ్యరాశి చాలా చాలా తక్కువ. అయినప్పటికీ ఆకర్షణ బలాలు సమానం.